హాయ్ నమస్తే guys, welcome back to Style Mama YouTube channel. ఏదో ఏం పేరు అక్క?
Sreeveedya. అయ్యా పరువు తీసావు కదా అయ్యా.
అయ్యా అట్లా శ్రీలీల పేరు వచ్చింది అక్క సడన్, అందుకని అడిగినా.
కొడతారు కుక్కను కొట్టినట్టు,
ఎందుకంటే శ్రీలీల పేరు వచ్చింది అక్క సడన్, అందుకని అడిగినా.
కొడతారు కుక్కను కొట్టినట్టు.
ఎందుకంటే ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ చూస్తే కొంచెం అట్లా అనిపించింది. అక్క అసలు నీ డ్రీమ్ ఏంది, ఫ్యాషన్ ఏంది? ఒక ఏమంటారు అబ్బా, ఒక పీడీటీవీ నుంచి ఒక యాంకర్, ఒక యాక్టర్, ఒక జబర్దస్త్ కామెడీ, ఇన్ని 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 ప్రోగ్రామ్ చేస్తున్నావు. లాస్ట్కి నువ్వు ఏం ఒక శ్రీదేవి కావాలనుకుంటున్నావు అక్క? What is your dream? మాటలు లేవా?
నేనా? ఓ మంచిది బిడ్డను కావాలనుకుంటున్నా, ఓ తల్లికి మంచి బిడ్డను కావాలనుకున్నా, మంచి కూతురు కావాలనుకున్నా.
మనం ఏం పని చేస్తున్నామన్నది ముఖ్యం కాదండి, చేసే పని మనసుకు ఇష్టపడి చేస్తున్నామా అనేదే ముఖ్యం. ఇక్కడ సంతోషం ఉంటే ఎక్కడికి వెళ్ళినా.
అంటే
నాకంటూ డ్రీమ్ లేదు, గోల లేదు, గోలు లేదు, ఏం లేదు. తిన్నాం పడుకున్నాం తెల్లారింది అంతే.
అయ్యా ఇంత మాట అంటే ఏందక్క మళ్ళీ? అట్లాంటప్పుడు ఈ షోస్ కానీ ఏవైనా శ్రీ
నేను నా కలే కాదు, నా ఏదో వచ్చింది చేస్తాను అంతే, నా డ్రీమ్ కాదు అదేమి.
ఒక వాళ్ళే పిలుచుకుంటే పోయి చేస్తున్నావా?
అలా అదేదో ఒక హఠాత్ పరిణామం.
హఠాత్ పరిణామం, హఠాత్ పరిణామంలో ఎన్నెన్నో సంఘటనలు జరుగుతాయి. అయితే
అలాగే అలాగే ఇలాగ లేదు,
మొత్తానికి యాంకర్గా కానీ, ఒకవేళ మీరు శ్రీదేవి డ్రామా కంపెనీలో కానీ, ఏదంటే జబర్దస్త్లో కానీ మీ ఫీలింగ్ ఎట్లా అనిపించింది కొత్త కొత్త ఆర్టిస్టులతో కనిపించడం? అరే అన్న ఊరుకున్నా నా సీరియస్, ఏమైంది దిమాగ్ ఏమన్నా గరాప్ అయిందా?
నేనేం చనిపోలేదు, బాగానే బతికే.
అవన్నీ అది కట్ చేస్తా, నా చేతులు ఉంది అవన్నీ కట్ చేస్తా, కానీ వాళ్ళు మాట్లాడితే ఏమైంది? అయితే ఇట్లా జబర్దస్త్ కానీ పెద్ద పెద్ద ఆర్టిస్టులతో నువ్వు జర్నీ ఎలా అనిపించింది నీకు ఫీలింగ్ కానీ, కొత్త వాళ్ళని చూడటం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ?
నేను ఎవరిని చూడను, నన్ను ఎవరు చూడరు, నేను ఎవరిని పట్టించుకో, నన్ను ఎవరు పట్టించుకోరు.
అయ్యా అన్ని పెద్ద పెద్ద దాంట్లో చేసావు,
వెళ్తా కూర్చుంటా, నా డైలాగ్ నేను చెప్తా, మళ్ళీ వెహికల్ ఎక్కువ వచ్చేస్తా అంతే, అంతకు మించి ఏం లేదు అంతే.
అంతేనా? అంతకుమించి ఏవైతే కొత్త ఆర్టిస్టులను చూస్తే నీకు కొత్త అరే పెద్ద ఆర్టిస్ట్ అన్న అసలు ఆ ఫీల్ కూడా రాదా?
పెద్ద ఆర్టిస్ట్ చిన్న ఆర్టిస్ట్ అయినా అందరూ అక్కడే కూర్చునేది, మేము ఏం చేస్తాం అంతే.
అంతేనా?
ఇప్పుడు ఏం చేస్తా, వెళ్ళి కాళ్ళ మీద పడి దండం పెట్టాలి.
మేమైతే కొత్త కాళ్ళ మీద వెళ్ళి కదా, అరే కొత్త ఆర్టిస్ట్ అంటే ఎట్లా చెప్తాడో, డైలాగ్ డెలివరీ ఎట్లా ఇస్తాడో చూడాలి, ఒకవేళ ఏదన్నా కానీ మూమెంట్ వచ్చినప్పుడు అతని ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి అన్న ఫీల్ నీకు అనిపించలే? ఎవరి మీద అనిపించలే? ఎందుకు నువ్వే పెద్ద యాక్టర్ అని నీ లోపల ఫీలా?
అలా ఏం లేదు, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉండిద్ది.
మళ్ళా మళ్ళీ
మహేష్ బాబుకు ఉండేది మహేష్ బాబుకు ఉండేది, సంపూర్ణేష్ బాబుకు ఉండేది సంపూర్ణేష్ బాబుకు ఉంటుంది.
ఎవరు
అలా ఏం లేదు, నాకు భయం, మొహమాటం, నేను తొందరగా ఎవరితో మాట్లాడను. పెద్ద ఆర్టిస్టులు ఉంటే ఇంకా భయం, మొహమాటం, తొందరపడి మాట్లాడలేను. అందుకే నా మటుకు నేను ఒంటరిగా అలా కూర్చొని ఉంటాను.
ఒక మీడియాలో మొత్తం షేక్ చేస్తావు, నువ్వు భయపడతావు అంటే ఆడపిల్ల కాదు నువ్వు ఆడపులి అని చెప్పి డైలాగులు కొడుతుంటారు.
ఎవడాడు అన్నాడు
నీకు మీమ్స్ వస్తుంటాయి తెలియదా?
ఆడ పులి లేదు పులిహార.
ఆడపిల్ల కాదు Sree veedya అంటే ఆడపులి అనని.
వాడెవడో అయ్యా లోకల్ కాకలు ఇంటర్వ్యూ ఫేమస్ చేస్తున్నారు, నా మీద ట్రోల్స్ వస్తున్నాయి, ప్లీజ్ నా మీద కనికారం గుంటూరు కారం ఏమైనా ఉంటే ఆపేయండి ప్లీజ్.
ఓకే అక్క, thank you, thank you, thank
Thank you. Enjoy, పండుకో వండుకో. పేమెంట్ ఏది ఇంటర్వ్యూకి?
you.